MYTV Telugu ఛానల్కి స్వాగతం.
యాత్ర 2 సినిమా డైరెక్టర్ మహీధరకు ప్రభుత్వ భూమిని కట్టబెట్టడం ఎంతవరకు సమంజసం? వెంటానే భూ సంతర్పణ నిలిపివేయాలి, లేని పక్షంలో సబ్ కలెక్టర్ కార్యాలయం ఎదుట ధర్నా చేపడతాం. టిడిపి రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్ ఆంధ్ర ఊటీ హార్సిలీ హిల్స్లో యాత్ర 2 సినిమా డైరెక్టర్ మహీధరకు 20 కోట్ల రూపాయలు విలువ చేసే భూమిని కట్టబెట్టడం కోసం ఆఘమేఘాల మీద రెవెన్యూ అధికారులు సర్వే చేయడం ఏమిటి? యాత్ర 2 సినిమా డైరెక్టర్ మహీధరకు ప్రభుత్వ భూమిని ఇవ్వడంపై తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసిన టిడిపి రాజంపేట పార్లమెంటు అధికార ప్రతినిధి ఆర్జే వెంకటేష్.
రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు తుది దశలో ఇక ఒక నెలలో నోటిఫికేషన్ వస్తుందనంగా, 60 రోజుల్లో ఎన్నికలు వస్తాయనంగా ఇప్పుడు కిట్ ప్రోకోకు తెరలేపారు. కిట్ ప్రోకో అంటే ప్రభుత్వం తరపున మేలు చేస్తే ప్రభుత్వం మేలు చేసిన దానికి బదులుగా ఎంతో కొంత ప్రభుత్వం నుండి వారికి సహాయం చేయడం. ఈ విధంగా గతంలో రాజశేఖర రెడ్డి గారు కిట్ ప్రోకో కేసులు ఎక్కువయ్యి ఇతని మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ కేసులు, సిబిఐ కేసులు అనేకం, దాదాపుగా 32 కేసుల్లో నిందితుడిగా ఉన్నాడు. ఇప్పుడు ఇతను ముఖ్యమంత్రి అయిన తర్వాత మళ్ళీ ఈ కిట్ ప్రోకోకు తెరలేపాడు. మన చిత్తూరు జిల్లా, ఉమ్మడి చిత్తూరు జిల్లా ప్రాంతంలోని హార్స్లీ హిల్స్లో ఆయన కిట్ ప్రోకోకు తెరలేపాడు. యాత్ర 2 సినిమా తీసినటువంటి మహీధర్ గారికి ఆయన 2 ఎకరాల భూమి, దాదాపు 20 కోట్ల విలువ చేసే భూమిని సినిమా తీసినందుకు గాను కట్టబెట్టేదానికి ఆయన చేసినటువంటి ఈ ప్రయత్నాన్ని ప్రజలు, ప్రజా సంఘాలు, పార్టీలందరూ తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇది ప్రజల సొత్తు. ప్రజల సొత్తును ఈ విధంగా సంతర్పణ చేయడానికి జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం ఎవరిచ్చినారు అని చెప్పి మేము అడుగుతున్నాం. గతంలో అనేక సందర్భాల్లో అనేక సార్లు ఈయన తప్పులు చేసినా ఇక్కడ హార్స్లీ హిల్స్లో ఈరోజు చేస్తున్నటువంటి ఈ తప్పిదము ఘోరమైన తప్పిదం. దీన్ని ఇదివరలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలో ఉండగా క్రీడల షాప్కు, క్రీడల అభివృద్ధిని చేసేదానికి దీంట్లో 3 ఎకరాల 74 సెంట్ల భూమిని కేటాయించడం జరిగింది. అందులో 3 కోట్ల 60 లక్షలు క్రీడాభివృద్ధికి తెలుగుదేశం పార్టీ శాంక్షన్ చేసి 1 కోటి 60 లక్షల రూపాయలు కూడా ఖర్చు పెట్టడం జరిగింది. అటువంటి స్థలాన్ని ఎవడు అబ్బసొత్తో దానం చేసినట్లుగా ఈయన సినిమా తీసినందుకు ఇవ్వడం చాలా విచారకరం. హార్స్లీ హిల్స్ అంటే పేదవాని ఊటి. పేదలందరికీ సామాన్యులు ఎండాకాలంలో సేద తీరేటువంటి ఊటీ ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ఆంధ్రప్రదేశ్లోనే 4000 మీటర్లు సముద్ర మట్టానికి ఎత్తులో ఉన్నటువంటి ప్రాంతం, అతి చల్లనైనటువంటి ప్రాంతం. అక్కడ స్కూల్ కూడా ఉంది. ప్రజలందరూ బెంగళూరు, చెన్నై ఈ విధంగా వేసవి విడిదికి వస్తారు. గవర్నర్ బంగ్లా కూడా వేసవి విడిది కేంద్రంగా అక్కడ ఉంది. అటువంటి ప్లేస్లో ఇతనికి సంతర్పణ చేయడం ఎంతవరకు సమంజసము అని చెప్పి మేము అడుగుతున్నాం. దీనిని వెంటనే రద్దు చేసుకోకపోతే మేము వివిధ ప్రతిపక్ష పార్టీలే కాకుండా ప్రజా సంఘాలు, ప్రజల మద్దతుతో ఆర్డీఓ ఆఫీస్ ముందు ధర్నా చేస్తాం. ఆర్డీఓ గారు నిన్న స్థల సేకరణ చేశారు. పోయి ఆగమేఘాల మీద సీఎంఓ ఆఫీస్ నుండి ఆర్డర్స్ వచ్చినాయని చెప్పి వెంటనే అక్కడ తహసీల్దార్తో కలిసి స్థల సేకరణ పూనుకున్నారు. గతంలో ఇదే స్థలాన్ని పర్యాటక శాఖ వెనక్కి తిప్పింది ఫైలు, స్థలం ఇవ్వలేము అని. అక్కడ బిల్డింగ్ సొసైటీకి ఇతరులకు కేటాయిస్తే కూడా ఆర్డీఓ గారు అన్నింటినీ రద్దు చేశారు, స్థలాలను కాపాడారు. ఇంతవరకు కాపాడినటువంటి ఈ స్థలాలని ఇప్పుడు ఈ విధంగా ఇవ్వడం సమంజసం కాదు. వెంటనే ఈ పద్ధతి మానుకోవాలని చెప్పి తీవ్రంగా హెచ్చరిస్తున్నాం. జగన్మోహన్ రెడ్డి గారు, మీకు అంతిమ గడియలు దాపురించాయి. ఈ పొయ్యే ముందు ఈ విధంగా మీరు సంతర్పణ చేస్తూ పోవడాన్ని ప్రజలు ఎవరూ హర్షించరు. వెంటనే జీవో రద్దు చేయాలని చెప్పి కోరుతున్నాం.
న్యూస్ ఇంతటితో సమాప్తం. చూస్తుండండి MyTV Telugu channel.